My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న పారిజాతాన్ని లాక్కుంటూ ఇక గదిలోకి అయితే తీసుకెళ్తుంది. ఇంకా పారిజాతం ఏంటే సుమిత్రకి ఎలా ఉందో ఏంటో చూసేవాళ్ళం కదా, ఎందుకు నన్ను పక్కకి తీసుకొచ్చావు? గ్రాని మమ్మీకి ఇప్పుడు ఏమైతే అది ఏంటో కానీ ఆ విషయాన్ని పక్కన పెట్టు. ఇప్పుడు మనం అడ్డంగా ఇరుక్కుపోయాం. ఇప్పుడు నువ్వు చేసిన తప్పు, అలాగే నేను ఇంటి వారసురాలను కాదని అందరికీ తెలిసే టైం వచ్చేసింది. అవునే, నేను ఈ విషయాన్ని మర్చిపోయానంటే నాకు తెలుసు, అందుకే నిన్ను పక్కకు తీసుకొచ్చాను. ఇక నువ్వు చేసింది అందరికీ తెలిసిపోతుంది. నేనే వారసురాలు కాదన్న నిజం తాతకి, అలాగే డాడీకి, మమ్మీకి అందరికీ తెలిసిపోతుంది. ఆ తర్వాత దీపే ఇంటి వారసురాలు అవుతుంది. ఇక మనిద్దరం జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఏంటి ఏం వాగుతున్నావు నువ్వు? అయినా నువ్వు వారసురాలువి కాదని తెలిసిపోయాక దీప ఇంటి వారసురాలు ఎలా అవుతుంది? దీప ఆ బస్టాండ్లో వదిలిన పిల్ల ఏంటి? దీపే సుమిత్ర దశరథ కూతురా ఏంటి అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న టెన్షన్లో నేను గ్రాని ముందు నిజం చెప్పేశానే అని చెప్పేసి, అది కాదు గ్రాని, బావ ఇంటి వారసుడు, బావని పెళ్లి చేసుకుంది దీప. అలాంటప్పుడు బావకి దీపకే కదా ఆస్తి మొత్తం దక్కుతుంది. అప్పుడు దీపకే కదా ఇదంతా వస్తుంది. దీప కడుపులో పుట్టే బిడ్డకే కదా వెళ్తుంది. ఆ రకంగా నేను అన్నాను. నువ్వు అలా అన్నట్టు అనిపించలేదే. దీపే వారసురాలన్న విషయం అందరికీ తెలిసిపోద్ది అన్నట్టు మాట్లాడావు. నీకైనా పిచ్చి పట్టిందా? దీప ఎక్కడో మారుమూల ప్రాంతంలో బస్టాండ్లో దొరికింది. ఆ దీప దశరథ సుమిత్రల కూతురు ఎలా అవుతుంది? నిజంగా నీకు పిచ్చుంది. ఒకవేళ అదే నిజమైతే బావ ఇన్నాళ్ళు ఆ నిజాన్ని దాచిపెడతాడా? అందరి ముందు చెప్పడా ఏంటి? అవును, నువ్వు చెప్పింది కూడా నిజమే గ్రాని. ఇప్పుడు నీ అనుమానాలన్నీ పక్కన పెట్టి ముందు ఈ సమస్య నుంచి మనం ఎలా బయటపడాలో దాని గురించి ఆలోచించు. ఏం చెప్పమంటావే, వెనక చూస్తే నొయ్యి, ముందు చూస్తే గొయ్యి అన్నట్టు ఉంది మన పరిస్థితి. ఇప్పుడు మనం ఏమీ చేయలేము. ఏదైనా చేస్తే మీ తాతకి అడ్డంగా దొరికిపోతాం. నువ్వు బోన్మార ఇవ్వనని చెప్పావంటే నువ్వు వారసురాలు కాదని, కన్న కూతురు కాదని అందరికీ నీ మీద నమ్మకం పోతుంది, అసహ్యం మొదలవుతుంది. అప్పుడు అందరికీ నిజం మనమే చెప్పిన వాళ్ళమవుతాం. ఒకవేళ ఇస్తానని ఒప్పుకుంటే హాస్పిటల్లో దొరికిపోతావు. ఇప్పుడు ఈ సమస్య నుంచి నిన్నెవరు బయటపడేస్తారే? ఎవరు పడేస్తారు? ఎవ్వరు పడేరు. గ్రాని చేతిలో ఏ నిర్ణయం లేదు. గ్రాని ఏమీ చేయలేదని అర్థమైపోయింది. నేనే ఏదో ఒకటి చేయాలి, అవును అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర కళ్ళు తెరుస్తుంది. దశరథతో, ఏవండి మీకేం కాలేదు కదా, మీకు అంతా బాగానే ఉంది కదా? కార్తీక్ మన దగ్గర ఏదో విషయాన్ని దాచిపెడుతున్నానని మావయ్య గారు చెప్పారు. మావయ్య గారు, వీడు మన దగ్గర ఏం దాచిపెట్టాడు? ఈయనకేం కాలేదు కదా, చెప్పండి అని అంటూ ఉంటే దశరథ అలాగే శివనారాయణ లోపల చాలా కుమిలిపోతారు. ఆరోగ్యం బాగుంది నీకే, కానీ నాకేదో అవుతుందని తలడిల్లిపోతున్నావా అని చెప్పేసి ఇక బాధపడుతూ ఉంటే శివనారాయణ, అమ్మ సుమిత్ర, అదేం లేదమ్మా, కార్తీక్ దశరథకి ఏ సమస్య లేదని, చిన్న చిన్న విటమిన్స్ తగ్గాయని డాక్టర్లు చెప్పారంట. ఆ విషయాన్నే వాడు మన దగ్గర దాచిపెట్టాడు. అంతకు మించి ఏం లేదమ్మా. అవునా? మరి డాక్టర్ గారి ఇంటికి వచ్చి నాకు ఏదో ట్రీట్మెంట్ చేసినట్టున్నారు, మీరందరూ అలా ఉన్నారేంటి? సుమిత్ర, నువ్వేమీ ఎక్కువ ఆవేశపడి కంగారు పడకు, నీకేమీ కాలేదు. అలాగే నాకు కూడా ఏం కాలేదు, చిన్న ఇబ్బంది అయింది అంతే. నువ్వు ఎక్కువ స్ట్రెస్కి ఫీల్ అవ్వకుండా, టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండు. దీపా, నీ మొక్క వింటే అలా అయిపోయింది. అమ్మా, అది మీరు అలా కళ్ళు తిరిగి పడిపోయేసరికి భయం వేసిందమ్మా. నాకేమవుతుంది, ముందు నీ కడుపులో ఉన్న బిడ్డను చూసుకో, నాకేమీ కాదు. అవును జ్యోత్స్న ఇది అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న పారిజాతం అక్కడికి వస్తారు. ఇక జ్యోత్స్న, మమ్మీ నీకంతా బాగానే ఉంది కదా? నాకు బాగానే ఉంది జ్యోత్స్న, నువ్వెందుకు అలా అడుగుతున్నావు? అంటే మమ్మీ డాక్టర్ చెప్పింది విని నీకేమవుతుందోనేమోనని భయంగా ఉంది మమ్మీ అని వెనకాలనే శివనారాయణ, కార్తీక్, దశరథ సీరియస్గా జ్యోత్స్న వైపు చూస్తారు. ఇక పారిజాతం, అవును నీకేమవుతుందేమోనని నీ కూతురు నీ గురించి తలడిల్లిపోతుంది సుమిత్ర అని వెనకాలనే, అత్తయ్యగారు నాకేమవుతుందని జ్యోత్స్న మీరు నా గురించి భయపడటానికి బాధపడటానికి అని వెనకాలనే శివనారాయణ, పారిజాతం చిన్న మెదడు చిదిగిందిలే అమ్మా, అందుకే పిచ్చి పిచ్చిగా అర్థం కాకుండా మాట్లాడుతుందిలే. అది తాత జ్యోత్స్న అని అంటూ ఉంటే ఇక సుమిత్ర రెస్ట్ తీసుకో, కాసేపు సుమిత్ర దగ్గరే దీప నువ్వే సుమిత్రను చూసుకోమ్మా అని చెప్పేసి అందరూ బయటికి వస్తారు. ఇక జ్యోత్స్న, డాడీ నేను కూతుర్ని, ఈ టైంలో మమ్మీని చూసుకోవాల్సిందే నేను, మీరు ఆ దీపం చూసుకోమంటారేంటి? కూతురుగా ఏ రోజు నువ్వు సుమిత్ర పక్కన ఉండి సుమిత్రకి సేవలు చేసావు? సుమిత్రకి ఒంట్లో బాగాలేదు అన్న విషయమేనా నీకు తెలుసా? సుమిత్ర ఆరోగ్యం ఈ మధ్య క్షీణించింది, అదేనా నీకు తెలుసా అని వెనకాలనే, అది కాదు డాడీ, చూడు జ్యోత్స్న, ఎంతసేపు సీఈఓ నుంచి నిన్ను తీసేశారు, నన్ను నాకు సీఈఓ లేదు అన్న దాని గురించి ఆలోచిస్తున్నావు తప్ప ఎప్పుడు కూడా ఒక్కసారైనా సుమిత్ర గురించి ఆలోచించావా చెప్పు అని వెనకాలనే ఇక కార్తీక్, అలాంటివి పెద్ద మేడం దగ్గరికి ఎందుకుంటాయిలే మావయ్య అని అంటాడు. ఇక శివనారాయణ, దశరథ జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, చూడు జ్యోత్స్న, ఇప్పుడు సుమిత్ర ప్రాణాలు బ్రతకాలి అన్నా, సుమిత్రకి ప్రమాదం జరగకూడదన్నా, సుమిత్ర బ్రతకాలన్నా జ్యోత్స్న బోన్ మ్యారోతోనే అది సాధ్యమవుతుందని డాక్టర్ చెప్పారు, గుర్తుంది కదా? చూడు జ్యోత్స్న, ఈ విషయం ఎట్టి పరిస్థితిలోనూ సుమిత్రకి తెలియకూడదు. అలాగే సుమిత్రకి నువ్వే బోన్ మ్యారో ఇవ్వాలి కాబట్టి నువ్వు దానికి సిద్ధంగా ఉండు. డాడీ నాకు చెప్పాలా ఏంటి? మమ్మీని నేను కాపాడుతాను డాడీ, మమ్మీకి ఏం కానివ్వను. అవును తాత, మమ్మీకి ఏమీ కాదు, నా ప్రాణాలు అడ్డు పెట్టైనా నా తల్లిని నేను కాపాడుకుంటాను అని జ్యోత్స్న అంటుంది. ఆ మాటలకి దశరథ, శివనారాయణ చాలా సంతోషపడతారు. ఇక కార్తీక్, ఆపు జ్యోత్స్న, నువ్వు మా అత్త కూతురు కాదని నీకు తెలుసు, నీ మాటలని నువ్వు పై పైన మాట్లాడుతున్నావని కూడా నాకు తెలుసు. చూడు జ్యోత్స్న, ఈ రోజుతో నీ పాపం బద్దలవుతుంది. అవును, అత్తకి నువ్వెలా బోన్ మ్యారో ఇస్తావో నేను కూడా చూస్తానుగా అని చెప్పేసి కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇక జ్యోత్స్న అయితే, చూసారండి మీ మనవరాలకి నీ కూతురికి మీ మీద ఎంత ప్రేమో, సుమిత్ర కోసం తన ప్రాణాలైనా ఇస్తుందంట.
చూడమ్మా జ్యోత్స్న, నువ్వు సుమిత్రకి ఈ ఒక్క సాయం చేస్తే చాలు, జీవితాంతం సుమిత్ర సంతోషంగా ఉంటుంది. సుమిత్ర ఒకప్పుడు నిన్ను కనాలి అంటే సుమిత్ర ప్రాణాలకే ప్రమాదమని డాక్టర్ చెప్తే తన ప్రాణాలు అవసరం కన్నా నాకు నా కూతురే ముఖ్యమో అని నిన్ను కన్నది. ఈరోజు సుమిత్ర ఈ రకంగా నువ్వు సుమిత్ర రుణం తీర్చుకోబోతున్నావు అని దశరథ అంటాడు. ఇక కార్తిక్ అత్త అత్త అన్నమాట నిజం బావా, మావయ్య దీప లాంటి కూతుర్ని కనడం కోసం ఎలాంటి వాళ్ళైనా ప్రాణత్యాగానికైనా సిద్ధపడతారు అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన కావేరి అలాగే స్వప్న ఇద్దరు కూడా శ్రీధర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే శ్రీధర్ ఇంటికి వస్తాడు. డాడీ, ఫైల్స్ పెన్ డ్రైవ్ తాతయ్య గారికి చూపించాలి అన్నావు, మరి వాటిని తీసుకొని ఇక్కడికి వచ్చేసావేంటి? ఏమైంది డాడీ, అక్కడ ఏదైనా ఇష్యూ అయిందా? జ్యోత్స్న నిజాన్ని ఒప్పుకుందా? చెప్పు డాడీ అని వెనకాలనే ఇక కావేరి కొంచెం వాటర్ తీసుకురా అని శ్రీధర్ అంటాడు. కావేరి వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. ఏమైందండి అలా ఉన్నారేంటి? కావేరి, కొన్నిసార్లు పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నా సరే ఒక క్షణం చాలు అవి తారుమారవడానికి. డాడీ ఇప్పుడేమైంది? ఏమైందండి? కాశీ చేసిన దానివల్ల మళ్ళీ మీకేమైనా తప్పుడు, మీ విషయంలో ఏదైనా తప్పు జరిగిందా అని వెనకాలనే, లేదు కావేరి, నేను ఈ ఫైల్స్ కానీ పెన్ డ్రైవ్ కానీ మావయ్య గారికి చూపించలేదు. మరి ఏమైందండి? నేను ఆ ఇంటికి వెళ్ళేసరికి ఏం జరిగిందంటే అని జరిగిందంతా కూడా చెప్తాడు. ఏంటి నాన్న నువ్వు అంటుంది? ఇప్పుడు అత్తకి ఎలా ఉంది? అత్తయ్య బాగానే ఉందా? చెప్పండి, వదినకి ఎలా ఉంది? బ్లడ్ క్యాన్సర్ అని డాక్టర్లు చెప్పారు. జ్యోత్స్న బోన్ మ్యారోతోననే సుమిత్ర చెల్లికి తగ్గుతుందన్నారు. చూద్దాం, ఆ దేవుణ్ణి మనం ఒకటే కోరుకోగలం, సుమిత్రకి ఏమీ కాకూడదని. చెల్లమ్మ చాలా మంచిది. ఆ ఇంట్లో ప్రేమానుబంధాలు ఉన్నాయి అంటే అది సుమిత్ర చెల్లి వల్లే అని వెనకాలనే, అవునండి, నేను మీకు రెండో భార్యనని తెలిసి కూడా నన్ను ప్రేమగా వదినాన్ని పలకరించారు. ఆమె మనసు వెన్నలాంటిదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక కాంచన, కార్తిక్ అలాగే దీప ఇంట్లోంచి వెళ్ళబోతూ ఉంటే ఆగండ్రా అని అంటుంది. ఏంటి మమ్మీ, నువ్వు నా దగ్గర ఏ నిజాన్ని దాచిపెడుతున్నావు? అమ్మా అలా మాట్లాడుతున్నావేంటి? నేనే నిజాన్ని దాచిపెట్టాను? మా వదినకి ఏమైందిరా? ఆ అత్తకేమవుతుంది? మా పిన్ని నాకు ఫోన్ చేసి చెప్పిందిలేరా. ఇంకా నువ్వు నిజాన్ని దాచిపెట్టి నా దగ్గర బుకాయించాలని చూడొద్దు. ఈ పారుకి అస్సలు నోరు ఆగదు. అయినా పారు నీకెందుకు ఫోన్ చేసింది? మా పిన్ని ఇప్పుడు నాకెందుకు ఫోన్ చేసిందో దాని గురించి పక్కన పెట్టరా. మా వదినికి ఎలా ఉంది? మా వదినికి ఏం కాదు కదా, చెప్పరా. అమ్మా, డాక్టర్ చెప్పారు జ్యోత్స్న ఫోన్ మేర ద్వారా అత్తకి ఏమీ కాదు అని. ఖచ్చితంగా అత్తకేమీ కాదు, అత్త చాలా మంచిది. అలాంటి అత్తకేం జరుగుతుంది? అవునమ్మా, అత్తకేమీ కాదు. అత్తయ్య, అమ్మకేమీ కాదు. ఏంటే నువ్వేదో కన్న కూతురులాగా చెప్తున్నావు?
కూతురు కాకపోయినా నాకు కూతురు లాంటి ప్రేమనే అమ్మ ఇచ్చారు, అందుకే సుమిత్రమ్మకి ఏమీ కాదు అని దీప అంటుంది. ఇక కాంచన, ఏంటో ఆ భగవంతుడు ఒక పరీక్ష తర్వాత ఒక పరీక్ష మన కుటుంబానికి పెడుతూనే ఉన్నాడు. ఎప్పుడు ఈ సమస్యల నుంచి బయటపడతామో. జ్యోత్స్న గురించి నిజం తెలిసే వరకు ఈ సమస్యలు ఇలాగే కంటిన్యూ అవుతాయేమో. ఎప్పుడైతే జ్యోత్స్న నిజ స్వరూపం బయటపడుతుందో అప్పుడే ఈ సమస్యలన్నీ తీరుతాయి అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక దీప అలాగే కార్తీక్ బయలుదేరుతూ ఉంటాయి. ఇక దీప, బాబా జ్యోత్స్న అమ్మని బ్రతికించలేదు కదా? అవును మర్దలా, మరిప్పుడు ఈ సమస్య ఎలా తీరుతుంది? ఏముంది, డాక్టర్ని కలిసి అసలైన వారసురాలు జ్యోత్స్న కాదు నువ్వని చెప్పాలి. నీ బోన్ మ్యారోని అత్తకి ట్రాన్స్ప్లాంట్ చేయమని చెప్పాలి. బావా కుదురుతుందంటావా? కుదురుతుంది. జ్యోత్స్న ఖచ్చితంగా నిజాన్ని ఒప్పుకోవాల్సి వస్తుంది. నిజం బయటపడకుండా ఉండడానికి జ్యోత్స్న అమ్మనేమైనా చేస్తే? మరదలా నువ్వు చెప్పింది కూడా నిజమే. జ్యోత్స్న అంతకి కూడా తెగిస్తుంది. అందుకే మనం ఇక నుంచి జ్యోత్స్న మీద ఒక కన్నేసి ఉంచాలి. అలాగే మనం డాక్టర్ని కూడా కలవాలి అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన సుమిత్ర ఏమో మెట్లు దిగుతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న అక్కడికి వచ్చి, మమ్మీ నిన్ను కిందకి రావద్దని చెప్పాను కదా, గదిలోనే ఉంటే చిరాగ్గా ఉంది, అందుకే వచ్చాను. అయినా ఏంటి మీరందరూ నన్ను ఒక పేషెంట్ని చూసినట్టు చూస్తున్నారు, నాకేమైంది, నాకు బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న, మమ్మీ నీకేం చెప్పమంటావు, నీ కండిషన్ బాలేదు, నీ ప్రాణానికే ప్రమాదమని డాక్టర్ చెప్పారు, నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా అని అనగానే ఒక్కసారిగా అక్కడున్న అందరూ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా ప్రాణాలకే ప్రమాదం ఏంటి? అవును జ్యోత్స్న, అవును సుమిత్ర, జ్యోత్స్న చెప్పింది నిజం. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తిరగమాకు. నీకోసం జ్యోత్స్న తన ప్రాణాలే ఇస్తానంటుంది. నా కూతురు నాకు ప్రాణాలు ఇవ్వడం ఏంటి? ఏంటండి జ్యోత్స్న ఏం మాట్లాడుతుంది? జ్యోత్స్న పిన్ని ఏం మాట్లాడుతున్నారు మీరు అని వెనకాలనే కార్తీక్ దీప అక్కడికి వస్తారు. ఇక కార్తీక్, అత ఏం కాదులే, నువ్వు ముందు టెన్షన్ పడమాకు. లేదు మీ అందరూ కలిసి నా దగ్గర ఏదో దాస్తున్నారు. ఒరే కార్తీక్, నువ్వేనా ఒట్టేసి నాతో నిజం చెప్పరా, నాకేమైంది చెప్పరా, నా కూతురు ప్రాణాలు పెట్టి నన్ను కాపాడటమేంటి చెప్పరా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, బావా ఇప్పుడు నువ్వు చచ్చినట్టు నిజం చెప్తావు. నువ్వు నిజం చెప్తే ఖచ్చితంగా మమ్మీ దీనికి ఒప్పుకోదు. ఎందుకంటే తన ప్రాణాలు పోయినా పర్వాలేదని నన్ను కన్నా మా మమ్మీ ఇప్పుడు నా ప్రాణాలతో తన ప్రాణం బ్రతుకుతుందని తెలిస్తే ఖచ్చితంగా ఒప్పుకోదు. నేను దానికోసమే ఇదంతా చేసింది అని చెప్పి జ్యోత్స్న అనుకుంటుంది. ఇక పారిజాతం కూడా మన ప్లాన్ సక్సెస్ అన్నట్టు ఇద్దరు సైగలు చేసుకుంటారు. ఇక కార్తీక్ అత్త అది అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే సుమిత్రకి కళ్ళు తిరుగుతాయి. ఇక నోట్లోంచి బ్లడ్ కూడా పడుతుంది. ఒక్కసారిగా కార్తీక్, మావయ్య ఇంకొకసారి ఇలా జరగడం మంచిది కాదని డాక్టర్ గారు ముందే చెప్పారు. అతను మనం వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, పదండి మావయ్య అని చెప్పేసి సుమిత్రని గబగబా హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక పారిజాతం, అదేంటి మనం సుమిత్రకి నిజం తెలుస్తుంది, సుమిత్రను బోన్ మ్యారో ఇవ్వడానికి ఒప్పుకోదు అనుకున్నాం, ఇప్పుడేంటి ఇలా అయింది?
కానీ నాకు అదే అర్థం కావట్లేదు. సరే పద హాస్పిటల్కి వెళ్తే అక్కడైనా నిజం తెలుస్తుంది కదా అని చెప్పేసి అంటుంది. ఇక సుమిత్రనైతే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. డాక్టర్ హారిక సుమిత్ర మొత్తం బ్లడ్ టెస్ట్లు అన్నీ కూడా చేసి బయటకు వస్తుంది. పేషెంట్ కండిషన్ చాలా సీరియస్గా ఉంది, వెంటనే తనకి బోన్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి, లేకపోతే తన ప్రాణానికే ప్రమాదం. జ్యోత్స్న నువ్వు రెడీగానే ఉన్నావు కదా అని అనగానే ఇక పారిజాతం, అది కాదు డాక్టర్, ముందు సుమిత్రకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ఇష్టమో లేదో కనుక్కోవాలి కదా, అప్పుడే కదా జ్యోత్స్నకి మీరు ఆపరేషన్ చేయించగలరు అని అనగానే, చూడండి ఇలాంటి టైంలో పేషెంట్ని మనం ఈ విషయం చెప్పి భయపెట్టడం కంటే ఆపరేషన్ చేయడమే బెటర్, ఏమంటారు దశరథ్ గారు? అవును డాక్టర్. జ్యోత్స్న ఏంటి ఆలోచిస్తున్నావు? వెళ్ళు, మీ అమ్మకి నీ బోన్ మ్యారోని ఇవ్వు, వెళ్ళు జ్యోత్స్న. ఏంటి జ్యోత్స్న ఆలోచిస్తున్నావు? చూడు, నువ్వు ఈ పని చేస్తే ఆస్తి మొత్తం నీ పేరుని రాస్తాను, ఇక ఈ ఆస్తి మొత్తం నీదే అవుతుంది అని వెనకాలనే జ్యోత్స్న, తాత ఈ విషయం తెలిసాక ఆస్తి కాదు కనీసం చిల్లి గవ్వ కూడా నాకు ఇవ్వకుండా బయటకి గెంటేస్తావు, ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటే ఇక దీప, బాబా జ్యోత్స్న బోన్ మ్యారో ఇవ్వడం సాధ్యం కాదు, అమ్మ ప్రాణానికి ప్రమాదం అని డాక్టర్ చెప్తున్నారు, బావా నేను అమ్మకి నా బోన్ మ్యారోని ఇచ్చేస్తాను చెప్పుదా బావా అని వెనకాలనే ఇక కార్తీక్ డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇంతలోకి జ్యోత్స్న బ్లడ్ శాంపిల్స్ని ఇస్తూ ఉంటుంది. ఇంతలోకి కార్తీక్ ఇక దీప ఇద్దరు కూడా డాక్టర్ హారిక దగ్గరికి వస్తారు. రాగానే ఇక హారిక, ఏంటి కార్తీక్, ఆల్రెడీ జ్యోత్స్న తన బ్లడ్ శాంపిల్స్ని ఇస్తుంది, అలాగే జ్యోత్స్న బ్లడ్ శాంపిల్స్ తీసుకొని తన బోన్ మ్యారోని సుమిత్ర గారికి ట్రాన్స్ప్లాంట్ చేస్తాము, ఇక ఏ సమస్య లేదు, మీ అత్త ప్రాణాలకి ప్రమాదమేమీ లేదు. డాక్టర్ అది కాదు, మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటి కార్తీక్ అది అని అంటూ ఉంటుంది హారిక. ఇంతలోకి జ్యోత్స్న బ్లడ్ శాంపిల్స్ని ఇచ్చేసి వెళ్తూ ఇక సుమిత్ర వైపు చూస్తుంది. మమ్మీ నువ్వు చేస్తే ఇప్పుడు నేను ఈ సమస్య నుంచి బయటపడచ్చు, నువ్వు బ్రతికుంటే ఖచ్చితంగా నేను నా బోన్ మ్యారో నీకు ఇవ్వాల్సి వస్తుంది, నిజం బయటపడుతుంది, అందుకే నువ్వు చావాలి, ఈ టైంలోనే నిన్ను చంపేయడం బెటర్. అవును అని చెప్పేసి జ్యోత్స్న మెల్లగా ఐసీలో ఉన్న సుమిత్ర దగ్గరికి వెళ్తుంది. ఇక సుమిత్ర అలా ఉండగానే అప్పుడే సుమిత్ర మెడ పట్టుకొని సుమిత్రని చంపేస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే శివన్నారాయణ అటుగా వెళ్తూ ఐసీలో జ్యోత్స్న సుమిత్ర మెడ పట్టుకొని తనని చంపడం చూస్తాడు. ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అయిపోతాడు. ఏంటి జ్యోత్స్న సుమిత్ర ప్రాణాలు తీస్తుందేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి నర్సు వస్తుంది. ఇక నర్సు వచ్చి, మేడం ఏం చేస్తున్నారు మీరు? ఐసీలో పేషెంట్ ఉన్నప్పుడు రాకూడదని చెప్పాను కదా, పేషెంట్ మీద చాలా బ్యాక్టీరియా వైరస్ ఫామ్ అవుతాయి, సారీ నర్స్, మా మమ్మీ ఎలా ఉందో చూద్దామని వచ్చాను అని జ్యోత్స్న టైంకు వచ్చింది. ఇంకొక 5 నిమిషాలు ఆగుంటే చచ్చేది కదా అని అనుకుంటూ ఉంటే శివనారాయణకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి, నా మనవరాలే నా కోడల్ని చంపాలనుకుంటుంది అంటే సుమిత్రకి బోన్ మ్యారో ఇవ్వటం జ్యోత్స్నకి ఇష్టం లేదా? అందుకే ఆపరేషన్కి ముందే సుమిత్రని జ్యోత్స్న చంపాలనుకుంటుందా అని శివనారాయణ అనుకుంటూ ఒక్కసారిగా అక్కడికి వెళ్ళగానే ఇక కార్తీక్, డాక్టర్ మీరు అనుకుంటున్నట్టు జ్యోత్స్న మా అత్త కూతురు కాదు, దీపే మా అత్తకి అసలైన కూతురు అని వెనకాలనే, జ్యోత్స్న కాదు దీపే మా అత్తకి అసలైన కన్న కూతురు, తన బోన్ మేరోనే మా అత్తకి సరిపోతుంది, తనని బోన్ మేరోని మా అత్తకి ట్రాన్స్ప్లాంట్ చేయండి, మా అత్తని బ్రతికించండి డాక్టర్, దయచేసి ఈ విషయం బయట చెప్పొద్దు. ఏంటి కార్తీక్ మీరు అంటుంది? అంటే నా అనుమానమే నిజమైందన్నమాట. నేను ఫస్ట్ నుంచి చూస్తున్నాను, తినే సుమిత్ర గారి కూతురు అనుకున్నాను, అదే నిజమన్నమాట. మరి ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎందుకు నువ్వు చెప్పలేదు? ఎందుకు నిజాన్ని దాచిపెడుతున్నావు? ఏమైంది డాక్టర్? వీటన్నిటికీ నేను మీకు సమాధానం చెప్పలేను, కానీ మీరు మాత్రం ఇప్పుడు మా అత్తని దీప వల్ల మాత్రమే బ్రతికించగలరు. దయచేసి దీప బోన్ మ్యారోని తీసుకోండి. ఈ విషయం ఎట్టి పరిస్థితిలో బయటికి చెప్పదు. అలా చెప్తే జ్యోత్స్న వల్ల మా కుటుంబానికి చాలా ప్రమాదం, ప్లీజ్ డాక్టర్ అని కార్తీక్ డాక్టర్ని బ్రతిమాలాడుతూ ఉంటే, ఇక చూడండి మిమ్మల్ని చూస్తుంటే చాలా ఇదిగా అనిపిస్తుంది. అన్ని కోట్ల ఆస్తికి వారసురాలై ఉండి ఆ ఇంటికి పని మనిషిలా ఉంటున్నారు, ఇప్పుడు ఇలా చేస్తున్నారు. సరే దీప నీ బ్లడ్ శాంపిల్స్ ఇద్దు పదా అని చెప్పేసి ఇక దీప బ్లడ్ శాంపిల్స్ని తీసుకుంటారు. ఇదంతా కూడా శివనారాయణ చూసేస్తాడు. ఏంటి దీప నా మనవరాలా? కార్తీక్ ఈ విషయాన్ని ఎందుకు మా దగ్గర దాచిపెట్టాడు? మరి జ్యోత్స్న ఎవరు అని చెప్పేసి శివనారాయణ అనుకుంటాడు. ఇక అప్పుడే డాక్టర్ అక్కడికి వస్తుంది. కార్తీక్ నువ్వు చెప్పిందే నిజం, దీప బ్లడ్ శాంపిల్స్ సుమిత్ర గారి బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి. అలాగే జ్యోత్స్న ఇచ్చిన బ్లడ్ శాంపిల్స్ని కూడా ల్యాబ్కి పంపించారు, అవి మ్యాచ్ కాలేదు. నువ్వన్నదే నిజం, జ్యోత్స్న కన్న కూతురు కాదు అని వెనకాలనే డాక్టర్ ఇక మీరు ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసి ఆపరేషన్ మొదలు పెట్టండి అని వెనకాలనే, ఇక మరి జ్యోత్స్న బయట ఉంటే అనుమానం వస్తుందేమో కదా, మీరు ఆ టైంకి ఏదో ఒకటి చెప్పండి ప్లీజ్ డాక్టర్. సరే దీప నువ్వు పద అని వెనకాలనే ఇక దీప నా ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం జరిగినా పర్వాలా, మా అమ్మ బ్రతకాలి. దీప నీ కడుపులో బిడ్డ గురించి కూడా నువ్వు ఆలోచించకుండా ఆపరేషన్కి సిద్ధపడ్డావు అని డాక్టర్ అంటుంది. ఇక శివనారాయణ అంటే నా వారసురాలు నా మనవరాలు దీప అన్నమాట, మరి జ్యోత్స్న ఎవరు? అసలు జ్యోత్స్న నా మనవరాలుగా ఎందుకు ఇంట్లో ఉంది అని చెప్పేసి ఇక శివనారాయణ వెళ్తూ ఉంటే అప్పుడే బయట పారిజాతం, ఒసే ఏమైంది, ఏదో చేస్తారన్నా, ఇప్పుడు మన పని అయిపోయినట్టే, ఇప్పుడు ముసలోడికి నిజం తెలిసిపోతుంది, అందరూ నిన్ను నన్ను చీకొడతారు, ఇదంతా నా వల్లే జరిగింది. చిన్నతనంలోనే నిన్ను మార్చకపోయింటే ఈరోజు మనం ఇలా ఇరుక్కునే వాళ్ళమే కాదు. కానీ అయిపోయిన దాని గురించి ఎప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? మరి ఏం చేయమంటావే? నువ్వు నా కొడుకు దాసు కొడుకు కూతురు అని తెలిసాక మీ తాత నన్ను బ్రతకనిస్తాడా? ఖచ్చితంగా చంపేస్తాడు. దీని అంతటికీ కారణం నేనే అని నన్ను వదిలిపెట్టడు అని అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ కూడా దశరథ వినేస్తాడు, శివనారాయణ వినేస్తాడు. అంటే జ్యోత్స్న దాసు కూతురా, పారిజాతం మనవరాలా? అంటే నా మనవరాల్ని పారిజాతం పుట్టగానే మార్చేసిందా? దీపే నా మనవరాలా అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా శివనారాయణకి ఏం మాట్లాడాలో ఏం చేయాలో కూడా అర్థం కాదు. మనసులోనే నిజం తెలిసి కుప్ప కూలిపోతాడు. ఇక ఒక పక్కన దశరథ టెన్షన్ పడుతూ ఉంటే కార్తీక్ దశరథకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక దశరథ, కార్తీక్ దీప కనిపించట్లేదు. దీప అసలే ప్రెగ్నెంట్, తను ఇంతసేపు హాస్పిటల్లో ఉండడం కరెక్ట్ కాదు. ఇంటికి పంపించేశావా? అది మావయ్య, దీపకి కళ్ళు తిరుగుతున్నాయంటే ఇంటికి పంపించాను. ఎందుకురా అబద్ధాలు చెప్తావు? దీపే నీ భార్యని కాపాడుతుంది మావయ్య, దీపే నీ కూతురు అని ఎందుకురా చెప్పట్లేదు అని శివనారాయణ మనసులోనే బాధపడుతూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న అలాగే పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలోకి జ్యోత్స్న కూడా డాక్టర్ పిలవడంతో లోపలికి వెళ్తుంది. ఇక డాక్టర్ చెప్పడంతో జ్యోత్స్న బెడ్ మీద పడుకుంటుంది. ఇప్పుడు ఈ డాక్టర్ ఏం చెప్తుందో ఏంటో, నేను ఇంటి వారసురాలను కాదని చెప్పేస్తుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటే జ్యోత్స్నకి సిలాన్ పెడతారు. ఏంటి సిలాన్ పెడుతున్నారు? డాక్టర్ చెప్పారు మేడం మీకు ఈ సిలాన్ ఎక్కించమని. ఆపరేషన్కి ముందు సిలాన్ ఎక్కించాలా? అవును. అంటే ఇంకా వీళ్ళకి నిజం తెలియలేదా అని చెప్పేసి జ్యోత్స్న శిలాన్ ఎక్కించుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన దశరథ అలాగే అందరూ కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. పారిజాతం కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అలా వెయిట్ చేస్తూ ఉంటే డాక్టర్ బయటికి వచ్చి ఆపరేషన్ సక్సెస్, పేషెంట్కి ఎటువంటి ప్రమాదం లేదు, తను బ్రతికింది, సేఫ్ అని వెనకాలనే అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక పారిజాతం, అమ్మయ్య నా మనవరాలు దొరకలేదన్నమాట డాక్టర్, అంటే నా మనవరాలు? అవును, మీ మనవరాలు వల్లే తన ప్రాణం బ్రతికింది అని వెనకాలనే పారిజాతం అంటే.